ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. తమ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ అంగన్వాడీ ఉద్యోగులు సిఐటియు ఆధ్వర్యంలో ఐసిడిఎస్ కార్యాలయం వద్ద జరిగిన ధర్నా అనంతరం ప్రదర్శనగా బయలుదేరి కురిచేడు రోడ్డు, పొదులు రోడ్డు గుండా ప్రదర్శన జరిపి తదుపరి గడియార స్తంభం సెంటర్లో మానవహారం చేశారు. మానవహారం చేస్తున్న సమయంలో దర్శి ఎస్ఐ డి రామకృష్ణ బందోబస్తుతో వచ్చి మానవహారం చేస్తున్న అంగన్వాడీ ఉద్యోగులను అక్కడి నుంచి పంపించారు. గడియార స్తంభం సెంటర్లో మానవహారం చేసిన తదుపరి అంగన్వాడీ ఉద్యోగులు నేరుగా ఎంఆర్ఓ కార్యాలయం వద్ద వచ్చి కార్యాలయంను దిగ్బంధం చేశారు. ఈ సందర్భంగా అంగన్వాడీ ఉద్యోగులను ఉద్దేశించి సిఐటియు నాయకులు తాండవ రంగారావు, సందు వెంకటేశ్వరరావు ప్రసంగించారు. అనంతరం అంగన్వాడీ ఉద్యోగుల డిమాండ్తో కూడిన వినతిపత్రంను స్థానిక ఎంఆర్ఓ వెంకటేశ్వరరావుకు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో దర్శి, ముండ్లమూరు, దొనకొండ, కురిచేడు, తాలూరు మండలాల అంగన్వాడీ ఉద్యోగులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మధ్యలో వెహికల్ ఎందుకు వచ్చింది?
జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. ఇవ్వాలి కనీస వేతనంతో కూడిన మెడికల్ లీవులు, ఇవ్వాలి వేతనంతో కూడిన మెడికల్ లీవులు, ఇవ్వాలి వేతనంతో కూడిన మెడికల్ లీవులు.
సార్, విషయం ఏంటంటే సార్, మేము ముఖ్యమంత్రి గారు 4.5 సంవత్సరాల క్రితం మాకు హామీ.
డిమాండ్స్ అని కలెక్టర్ గారికి పంపిస్తానమ్మా. కలెక్టర్ గారి పైకి పంపిస్తాను.